బైబిల్లో ఎక్కడన్నా ఉందా స్త్రీలు పువ్వులు పెట్టుకుంటే వాళ్ళు బజారు మనుషులు, వేశ్యలు అని చెప్పేసి ఎక్కడన్నా రాసి ఉందా?
దేవుడి గురించి వీళ్ళు చెప్తున్నారు కాబట్టి గుడ్డిగా మిమ్మల్ని నమ్మొస్తారు. కానీ మీరేం చేస్తున్నారు? పనికిరాని మాటలన్నీ చెప్పి, పనికిరాని వేషాలంతా వేసి వాళ్ళని నమ్మొద్దు, ఆ దేవుడు ఈ దేవుడు
నాకు నేను దేవుడు అనుకునేవాడు ఎవడన్నా ఉంటే వాడు చచ్చిపోవాలి. దేవా కింద ఇట్లా నేను చిచ్చులు పెడుతున్నా కరెక్టేనా, నువ్వు మంచిగా ఉన్నావా, నీకు మంచిగా అనిపిస్తుందా అని దేవుడిని క్వశ్చన్ అడగాల.
క్వశ్చన్.
అంత దమ్ముందా శీలం రాజుకి కానీ ఈ pastor సోకాల్డ్ అభినయ్ కానీ అంత దమ్ముందా? రెండు వందల నలభై మూడు కేసులు I mean police complaints అయినాయి అతని పైన.
అందులో వృద్ధులు కూడా ఉన్నారు. ఇప్పుడు క్రిస్టియానిటీ మీద బురద చలిపిస్తున్నావు.
పూలు పెట్టుకునే వాళ్ళందరూ బజారు మనుషులు, వేషలు అన్నట్టు మాట్లాడు. అంటే మీ ఇంట్లో ఎవరైతే పూలు పెట్టుకున్నారో వాళ్ళు కూడా బజారు వాళ్ళ?
ఇప్పుడు ఆయనకు ఫేమస్ అవ్వాలి, నా వీడియోస్ వైరల్ అవ్వాలి, నేను నా ఇంట్లో పరువు కూడా బయట పెడతాను.
చర్చిలో సండే సండే నేను కూడా చాలాసార్లు, నేను ఎన్నిసార్లు వెళ్ళినాను నాకు కౌంట్లెస్.
సార్ మీరు చర్చ్ అని అనకండి.
మీ దాంట్లో ఓకే ప్రసాదం తినొద్దు, ప్రసాదం కాదు ఇది జస్ట్ స్వీట్ అని ఎందుకు తిన్నారు
ఇప్పుడు ప్రసాదము ఏ తింటే ఏమవుతుంది?
మీరు? తింటారా? రాధా మనోహర్ దాస్ గారి పైన మీరు కేసు పెట్టారు అని చెప్పేసి ఎఫ్ఐఆర్ ఏదో అయింది అని చెప్పేసి అది ఎంతవరకు వాస్తవము? మీరు ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
క్రిస్టియానిటీని ఫస్ట్ టార్గెట్ ఆయన క్రిస్టియానిటీని చేస్తారు. యేసు ప్రభు విగ్రహం ఏదైతుందో దానిపైన టాయిలెట్ పోయాలని చెప్పి ఒక చిన్న ఆదేశం ఇచ్చాడు. ఎవడు పుట్టాడు, ఎంతమంది గొర్రెలను ఒక స్టాంపే పెట్టేశాడు. ఆయన ఫాలోవర్స్ చాలామంది గొర్రెలని చెప్తారు కానీ క్రిస్టియన్స్ అని చెప్పరు. మా దేవుళ్ళని ఇంత హీనంగా దయాహీనంగా మాట్లాడడము, ఆ టాయిలెట్ గురించి మాట్లాడడము కామెడీ కాదండి ఇది. క్రిస్టియన్స్ని గొర్రెలు గొర్రెలు అంటే చూడండి గొర్రె దెబ్బ పెట్టుకుంటుంది.
ఇప్పుడు యాక్చువల్గా జోసెఫ్ గారు అనగానే సోషల్ యాక్టివిస్ట్ అని చెప్పేసి ఏదైతే పేరు పడిందో, ఏదన్నా ప్రాబ్లం ఏదన్నా జస్ట్ ఇట్లా ఫేమ్ కావడానికి అయ్యే వాటిల్లోనే జోసెఫ్ గారు లేచి బయటికి వస్తారు అని చెప్పేసి ఒక వార్త ఉంది. అంటే మొన్న సికింద్రాబాద్లో గుడి గాజులు వేసుకోండి, అదే అదొకటి మీరు ఏదో అదో పెద్ద ఇష్యూ అయిపోయింది. మళ్ళీ దాని తర్వాత praveen pagadala గారి ఇష్యూ, దాని తర్వాత వచ్చేసి ఇప్పుడు ఈ పూల్ రాధా మనోహర్ గారు, మీరు రాధా మనోహర్ గారి పైన కూడా కేసు కూడా పెట్టినారని చెప్పేసి ఏదో ఇది వచ్చింది.
రాధా మనోహర్ గారు అవునండి.
దాని తర్వాత ఇప్పుడు ఈ పూలది ఓన్లీ ఈ ఇష్యూస్లోనే బయటికి వస్తారా లేకపోతే వేరే ఇష్యూస్ ఏం లేవా మీకు?
పూల గురించి ఏం రాలేదు, పూల గురించి ఏం రాలేదు.
అంటే పూల గురించి నేను వచ్చి వచ్చినట్టే సి మీరు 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 వచ్చినా వాయిస్ ఇచ్చినా అది మీదే.
అంటే ఓన్ జస్ట్ ఒక వాయిస్ ఇచ్చిన అంతే, వాయిస్ ఇచ్చిన. ఓకే
సో అది కాక ఇది కాకుండా ఎన్నో ఉన్నాయి ప్రాబ్లమ్స్ ఉన్నాయి సొసైటీలో, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ గురించి జోసెఫ్ గారు వాయిస్ రేస్ చేయరా?
చేస్తున్నా కదా సార్.
ఏది ఏది చేస్తున్నారు
ఇప్పుడు I have to look into my measures.
Yes
నేను నేను ఇప్పుడు నేను అంటారు కదా జిత్తా పాము బడా ఉత్తా బెడ్షీట్ అంతే.
బెడ్షీట్
ఇప్పుడు నాతో ఎంత అవుతుందో అంతే చేస్తా. కానీ ఇప్పుడు ప్రతిదీ పట్టుకోవాలంటే నేను I'm not a minister, I'm not a
అంటే మీరు బాక్స్లో ఉన్నట్టుగానే మీరు ఆలోచిస్తున్నారు. When you మీకు ఒక నిన్నన మొన్నన I mean ఆర్టీవీలో మిమ్మల్ని ఒక సోషల్ యాక్టివిస్ట్ అని చెప్పేసి ఒక ట్యాగ్ వచ్చింది ట్యాగ్ వచ్చింది.
tag tag పెట్టారు.
సోషల్ యాక్టివిస్ట్ అంటే ఏంటి? సెలెక్టివ్గానే బయటికి వస్తారా, ప్రతిదానికి రారా?
అదొకటి. సెలెక్టివ్, ఓన్లీ సెలెక్టివేనా?
సెలెక్టివ్ అని కాదు, అనుకూలంగా అనుకూలంగా ఇప్పుడు what ever, ఇప్పుడు ఓకే ఇది అనిపించింది, okay I should raise my voice, I should raise my voice, so I'm there, so call me.
అంటే ఎక్కడైతే ఆ, అనుకూలంగా అనుకూలంగా అంటే వాట్? So ఇప్పుడు So ఇప్పుడు ఈ మధ్య ఈ మధ్య ఎంతోమంది నో అమ్మాయిలు, అబ్బాయిలు, స్కూల్ పిల్లలు చనిపోతున్నారు, ఆత్మహత్యలు చేసి చనిపోతున్నారు. కొంతమంది అమ్మాయిలు అబ్బాయిలని you know wives husband చంపేస్తున్నారు.
అవునవునవునవును
ఇట్లాంటి విషయాలలో ఎందుకు బ- జోసెఫ్ గారు వాయిస్ రావట్లేదు?
వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. First let us solve these issues, ఎందుకంటే
These these issues will never stop, will never stop because the the people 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 are n number of.
will stop sir, will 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 మీరు చూ మీరు చూడండి N number కదా, so it it will not stop but it will reduce, తగ్గుతుంది. మనం తగ్గించే ప్రయత్నంలో ఉన్నాము. నేను ఇంకొకటి ఏంటంటే ఇంకొకటి కూడా చేస్తున్నాను. So that is in pipeline actually, social media issues, adult contents గురించి. So I'm doing that, so very soon.
Okay, మొన్న మీరు మాట్లాడుతూ ఇది ఒక కుట్ర, కుట్రపూరితంగా ఇది అన్నారు, కుట్ర ఇది దీంట్లో ఒక కుట్ర కనిపిస్తుంది, కుట్ర దాగుంది అన్నారు. ఈ ఏదైతే మల్లెపూల ఇష్యూలలో ఏం కుట్ర కనిపించింది మీకు? ఎవరికి కనిపించని కుట్ర మీకు ఒకరికే ఎందుకు కనిపించింది?
చెప్తున్నాను కదండి, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు అసలు అది సబ్జెక్టే కాదు, మల్లెపూలు అనేది అక్కడ మాట్లాడే సబ్జెక్టే కాదు.
సబ్జెక్టే కానప్పుడు ఇంత పెద్ద రద్దంతం ఎందుకు అవుతుంది?
అదే అంటున్నా, that is కుట్ర.
కుట్ర అంటే
అవసరం లేని అవసరం లేని సబ్జెక్ట్. ఇప్పుడు ప్రజలకు ఇప్పుడు అది ఎవరికైనా అవసరమా? అక్కడ వచ్చిన పబ్లిక్ అవసరమా? అక్కడ వినే పబ్లిక్ అవసరమా? లేదు. వాళ్ళకి ఏంది, ఇది సోషల్గా వైరల్ అవ్వాలి. ఆ వైరల్ గురించి వాళ్ళు దే ఆ ప్లాన్ చేసుకున్నారు అంతే, దాన్ని కుట్ర అంతే.
అంటే దీని పర్యవసానం ఏంటి?
చెప్తున్నాను కదండి, వాళ్ళకి ఐడియాలజీ ఏమవుతుంది అదే చెప్పాను, అతను సారీ అనేస్తే ఖతం అయిపోతుంది.
అంటే ఏమవుతుంది అనుకుంటున్నారు? ఏమవుతుంది అనుకుంటున్నారు? అంటాడా ఇప్పుడు?
అనాల్సిందే అనాల్సిందే
అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంత అయిన తర్వాత
సార్. ఇప్పుడు ఆయన దైవ బోధకుడు pastor గారు, ఆయన అన్నట్టు ఆయనకు మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్, ఆయన అన్నట్టు ఇక్కడ ఏనండి ఓకే, అదే అదే
మీరు ఆయన pastor అనకండి. ఆహా, ఆయన సి ఆయన అన్నాడు, అభినయ్ అన్నాడు, మనం అట్లీస్ట్ ఆయన pastor, ఎందుకంటే pastor ఉండాల్సిన pastor ఉండాల్సిన లీస్ట్ బుద్ధులు కూడా ఆయన దగ్గర లేవు.
మనోభావాలు దెబ్బతీసిందంటే ఓకే వినండి. అయితే ఆయన ఏదైతే వ్యాఖ్యలు చేశాడో, చేసిన తర్వాత ఓకే ఆయన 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 సమర్థించే వాళ్ళు కూడా అన్నారు ఆయన తప్పు లేదు, ఓకే ఆయన తప్పే లేదు, కానీ ఇతర మనోభావాలు దెబ్బతిన్నది, ఓకే ఏమంటే నా నా ఏదైతే సబ్జెక్ట్ వల్ల మీ మనోభావాలు దెబ్బతిన్నది, నన్ను క్షమించేసేయండి. ఎంత పెద్ద మనసు పెద్దగా చేసుకొని చేసి చెప్పేసేయండి.
అది మీ తాపత్రయం అండి. ఆయన చెప్పడు. ఆయన ఒకవేళ అట్లా చెప్ప ఆయనకి లోపటి నుంచి ఆ పశ్చాత్తాపమే ఉండి ఉంటే, ఒకవేళ అది ఉంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మాట రాదు, ఈ మాట బయటికి రాదు.
నెక్స్ట్ డే నెక్స్ట్ డేనే బయటికి రాదు అది.
ఒకవేళ తను నిజంగానే పశ్చాత్తాపడి ఉంటే దాని నెక్స్ట్ డేనో అన్న మరుక్షణమో సా సారీ అని చెప్పేవాడు. దానికి తోడు ఈ తిక్కోడు అభినయ్, ఈ తిక్కోనికి తల తెలియదు తోక తెలియదు. నిన్న మాట్లాడిన మాటలకి తలలే తో నా ముందు నేను ఒక ఛాలెంజ్ చేసిన, నేను నా నిన్నటి ప్రోగ్రాంలో ఛాలెంజ్ చేసినాను.
అచ్చా,
బైబిల్లో గనక ఇది ఎక్కడన్నా రాసుంది అని చూపిస్తే, ప్రూఫ్ చూపిస్తే, నాతో వచ్చి డిబేట్ కూర్చొని ఒక్కడు వచ్చినా వంద మంది వచ్చినా ఎంతమంది వచ్చినా నేను ఒక్కడనే మాట్లాడతా.
అచ్చా అచ్చా, ఏమన్నారు?
చూపిస్తే చూపిస్తే నేను ఆ ప్రూఫ్ కనుక చూపిస్తే, ఏ బైబిల్లో రాసిందో ఏ దేవుడు రాశాడో చూపిస్తే కనుక నేను క్రిస్టియన్, అదే నేను నేను చెప్తున్నాను.
అట్లా దేవుడు అని కాదు, ఇప్పుడు బైబిల్ రాసింది ఎవరు?
సి డిఫరెంట్ డిఫరెంట్ డిసైపుల్స్ రాశారు.
డిసైపుల్స్ రాశారు.
వాళ్ళు ఎవరు రాసిందో దేవుడి గురించి రాసిన వాక్యాలలో ఇది ఎక్కడన్నా ఉంటే చూపిస్తే కనుక నేను క్రిస్టియానిటీలో మారిపోతాను అని చెప్పేసేసి నేను నేను ఓపెన్ ఛాలెంజ్.
ఇది ఇది మీ గొప్పతనము. కానీ మనకు మనకు కావాల్సింది అది కాదు, మనకు కావాల్సింది ఏది?
ఆహా, ఇక్కడ ఏంటి, ఎందుకంటే ఒకవేళ నిజంగానే అంత గొప్ప రాసుంటే కనుక అరే నేను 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 దాంట్లో నేను
సొల్యూషన్. లేదండి, ఉండదు. ఇప్పుడు సార్ ఒకటి, ఇతర మతాల గురించి ఏ గ్రంథాల్లో ఉండదు,
ఏ గ్రంథాల్లో ఉండదు. నేను అదే బీయింగ్ ఏ బ్రాహ్మిన్, నేను బీయింగ్ ఏ బ్రాహ్మిన్, బ్రాహ్మిన్స్ ఎట్లా ఉంటారో మీకు కూడా తెలుసు.
ఉండదు,
Being a Brahmin, this is an open challenge. Open challenge నేను నువ్వు నా దగ్గర చూపిస్తే, నువ్వు శీలం రాజు అండ్ అభినయ్ ఇంకెవరైనా పర్లేదు, ఎవరైనా చూపిస్తే నేను the next minute మీ ఎంబడి ఏ చర్చికి రమ్మంటే ఆ చర్చికి వచ్చేసి నేను అక్కడ బ్యాప్టిజం తీసుకొని I will నా మతం నేను మార్చు కన్వర్ట్ అయిపోతాను.
కన్వర్ట్
This is my open challenge. నాకు ఇంతవరకు అయితే ఏది ఇది రాలేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర లేదు.
లేదు కాబట్టి
వాళ్ళ దగ్గర they are they are important basically. వాళ్ళు అసలు వాళ్ళ దేనికి పనికిరాని వాళ్ళు. నిన్న వాడు మాట్లాడిన మాటలు విని విని చెప్తున్నా, పబ్లిక్లో మాట్లాడిన ఉంటే చెప్పు తీసుకొని కొడుతుండే అభినయ్ని. And at least you spoke good in that, you spoke good in దట్కి yes, దేనికి ఇది కాకుండా ఎందుకు ఇట్లా చేస్తున్నారు, మతాన్ని ఎందుకు అడ్డం పెట్టుకుంటున్నారు అని చెప్పేసి మీరు మాట్లాడినది చాలా బాగా అనిపించింది. So at last at last వచ్చేసి ఇప్పుడు మీరేమనుకుంటున్నారు ఈ కేసులో ఏమవుతుందని?
అదే చెప్తున్నాను కదండి, ఆయన ఖచ్చితంగా వచ్చి సారీ చెప్పాలి, క్షమాపణ కోరుకుంటే అయిపోతుంది. లేదు దీన్ని ఇలాగే లాగితే మళ్ళీ పరిణామాలు మీకు కాదు ప్రజలకవుతుంది. పరిణామాలు మీరు బాగుంటారు, హాయిగా ఉంటారు. ఇక్కడ ఏమవుతుందంటే ద్వేషము, ఇరు వర్గాల్లో ద్వేషం పెరుగుతుంది.
అవును
ఇప్పుడు ఆ పూలను చూసి వెక్కిరించే వాళ్ళు కూడా మొదలు మొదలవుతారు, ఆ పూలను చూసి రకరకాలుగా మాట్లాడే వాళ్ళు కూడా పెరుగుతారు.
అవును
ఎందుకంటే ఆ సెంటిమెంట్ ఓన్లీ పూలదే కాదు, ఆ పూలని ఈవెన్ చచ్చిన తర్వాత కూడా ఇస్తారండి, చచ్చిన తర్వాత శవాల మీద కూడా ఇస్తారు.
అవును అవును అవును.
కానీ అదే చెప్తున్నా, రాగాంతం, ఈ రాగాంతం ముగిసిపోవాలంటే ఆయన క్షమాపణ కోరుకుంటే, పెద్ద మనసు చేసి క్షమాపణ కోరుకుంటే అయిపోతుంది.
అంటే ఆయన పెద్ద మనిషి అంటారు మీరు.
లేదు మనసు పెద్ద మనసు, సారీ మనసు <laughs> చెప్తున్నా.
మనసు ఆయన మన అసలు మనసే ఉంటే ఈ ఏదంతా ఎందుకు మాట్లాడతాడు?
ఇప్పుడు అది ఆయన ఇష్టం అండి, ఆయన మాట్లాడేసాడు అయిపోయింది. దాని గురించి ఏంటంటే ఇప్పుడు ఆయన క్షమాపణ ఒక్కడు కోరుకుంటే అయిపోతుంది. లేదు నేను ఇలాగే ఉంటానంటే పరిణామాలు ఎక్కడ పోతుందో మనకు తెలియదు.
ఇప్పుడు ఆయన అబ్స్కాండింగ్ ఉన్నాడు, లేడు కదా, హీజ్ అబ్స్కాండింగ్.
అచ్చా లేడా? నాకు తెలియదు. ఓకే,
ఇప్పుడు అబ్స్కాండింగ్ ఉన్నాడు, ఎక్కడో దాక్కున్నాడు. ఎందుకంటే ఇట్లాంటి మాటలు మాట్లాడిన తర్వాత కంపల్సరీగా దాచుకోవాల్సి వస్తుంది.
ఓకే.
దాచుకో రెండు వందల నలభై మూడు కేసులు, I mean police complaints అయినాయి అతని పైన.
చాలామంది కేసులు పెట్టారంట. ఎందుకు అవసరమా? ఇప్పుడు ఒక్కళ్ళు బాధపడే అంశము అందులో వృద్ధులు కూడా ఉన్నారు.
హ్మ్.
ఒక వృ సీనియర్ సిటిజన్ కూడా పోయి కంప్లైంట్ ఇచ్చింది. అవసరమా ఇప్పుడు క్రిస్టియానిటీ మీద బుర బురద చలిపిస్తున్నావు, అది అవసరమా? ఓకే, నువ్వు మాట్లాడింది నీకు కరెక్ట్, కానీ ఇతరకు రాంగ్ అనిపించింది, అవసరమా? లేదండి, క్షమించేసేయండి, ఇంకోసారి ఇలాంటి పదజాలాలు వాడను, కథం. కానీ లేదు, వాళ్ళకి ఆ గుణం లేదండి. ఓకే, వాళ్ళ గురించి వదిలేదు.
ఆ! వాళ్ళ గురించి అని కాదు. ఇప్పుడు పె- ఉన్నదే శీలం రాజు, ఇంకా దాని తర్వాత ఈ అభినయ్. శీలం రాజు మాట్లాడింది ఒక ఎత్తు ఉంది. నిన్న మీతో అభినయ్ మాట్లాడింది కూడా మీ డిబేట్ నేను చూసినాను, నేను చూసినాను.
తెలుసు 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 తెలుసు
ఆ డిబేట్లో మాట్లాడినప్పుడు కూడా శీలం రాజు ఏదైతే మాటలు మాట్లాడినాను మాట్లాడిండో మిమ్మల్ని మీతోటి ఇంకా లేడీతోటి పాఠక్ తోటి మాట్లాడిన మాటలు విన్నాను నేను.
లేడీతోటి
ఏం తల తోక దేనికి సంబంధం లేకుండా మాటలు మాట్లాడుతున్నాడు. So coming to the conclusion, me next agenda ఏంటి?
sir,
అంటే ఇది కంప్లీషన్ దాని తర్వాత జోసెఫ్ గారు ఏం చేయాలనుకుంటున్నారు? సమాజం కోసం ఏం చేద్దాం అనుకుంటున్నారు?
సమాజం ఏం లేదండి,
ఇట్లానే పోట్లా ఇట్లనే సమాజం కోసం కొట్లాడతారా?
చెప్తున్నాను కదా. ఇప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు మీకు మీకు కూడా తెలుసు అనుకుంటా, ఒకప్పుడు పండుగలు అంటే కలిసిమెలిసి చేసుకునే వాళ్ళము.
హ్మ్.
మన ఇంట్లో ఏదైనా చేస్తే మనం పది మందికి పంచేవాళ్ళం, పది మంది ఏదైనా చేస్తే మన ఇంటికి వచ్చేది.
అవును.
ఇప్పుడు ఆ పరిస్థితి అసలు ఎట్లుందంటే పండగ రోజు ఒకరికొకరు చూసుకున్నా విజ్ చేసుకుంటలేరు, చేతులు కలుస్తలేదు, అలాంటి పరిస్థితి వచ్చింది.
అవును.
ఓన్ పోనీ కొంచెం పెద్ద పండుగ అనుకుంటే పోలీసులు, ఎక్కడ చూసినా పోలీసులే, పోలీసులు లేని పండుగ లేదు.
హ్మ్. అవును.
అంటే అలాంటి రోజు మళ్ళీ వస్తుందా అని చెప్పి ఒక చిన్న ఆశ
సో మళ్ళీ వస్తుంది అంటున్నారు. అంటే నేను అదే అంటున్నా, ఆ చిన్న ఆశ అదే ఇగ్నైట్ పెద్దగా అవుతుందని నేను అంటున్నా.
ఆశ చూద్దాం. ఎందుకంటే కలిసి పండుగ చేసుకునే ఇది ఏదైతే అప్పట్లో మనం చేసుకునే వాళ్ళమో అది తిరిగి రావాలని చెప్పి ఒక చిన్న ఆశ ఉంది. పోలీస్ లేని పండుగలు ఉండాలని చెప్పి చిన్న, అది కూడా ఒక చిన్న ఆశ
సో లాస్ట్కి పబ్లిక్, ఆల్ పబ్లిక్, అందరు పబ్లిక్కి ఒక మీ నుంచి ఒక సందేశం ఇవ్వండి.
సార్.
ఇవన్నీ ఈ చెత్త నా కొడుకులు ఎవరైతే ఉన్నారో, ఆల్ ఎవరైతే బోధకులు టైప్స్ అన్ని అన్ని దాంట్లో ఉన్నారో మా అందరు వీళ్ళందరి వీళ్ళందరి వీళ్ళందరినీ పబ్లిక్ అర్థమయ్యేటట్టుగా మీరు పబ్లిక్కి ఏం చెప్పాలనుకుంటున్నారో సందేశం ఇవ్వండి.
మత పెద్దలు, మత అందరూ మనుషులే, మ మతస్థులు కానివ్వండి, మత పెద్దలు కానివ్వండి, నేడు పుట్టిన బాబు అయినా సరే అందరూ మనుషులే. మనుషుల్లా బతుకుదాం ఫస్ట్, మానవత్వంతో బతుకుదాం. మతం అనేది ఇంటిలో లేదా మన ఆలయంలో, మతాలు అనేది ఇంటిలో మరియు ఆలయంలోనే. ఇంటి నుంచి బయటికి వచ్చాక మనమందరము భారతీయులం. ఇంటి నుంచి బయటికి వచ్చిన తర్వాత భారతీయులం. అలాగే ఇతర మతస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను మనము ప్రేమించకున్నా పర్లేదు, వాళ్ళ దేవుళ్ళని స్వీకరించకున్నా పర్లేదు, కానీ అవమానం పరిచేలా మాట్లాడకండి. అదొక చిన్న రిక్వెస్ట్. ఏ మతస్థుడైనా, ఏ మత ఏ మత బోధకులైనా సరే, ఇతర మతం గురించి మీరు ఏది మాట్లాడకండి. ప్రేమ అనేది రాకున్నా పర్లేదు మీ మనసు నుంచి, ద్వేషం అనేది పెంచకండి, పెంచకండి.
జోసెఫ్ గారు, ఈ మధ్య ఒక వార్త వచ్చింది.
సార్
రాధా మనోహర్ దాస్ గారి పైన మీరు కేసు పెట్టారు అని చెప్పేసి, ఎఫ్ఐఆర్ ఏదో అయింది అని చెప్పేసి.
అవును.
అది ఎంతవరకు వాస్తవము? మీరు ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
యాక్చువల్లీ అతను ఇరు మత ఇరు వర్గాల్లో, ఇరు మతాల్లో ఎంతగా అంటే క్రిస్టియానిటీని ఫస్ట్ టార్గెట్ ఆయన క్రిస్టియానిటీని చేస్తారు.
హ్మ్.
ఎలా అంటే ఎండిపోయిన శవం అంటారు, మళ్ళీ అంతకన్నా భయంకరంగా యేసు ప్రభు విగ్రహం ఏదైతే ఉందో దానిపైన టాయిలెట్ పోయాలని చెప్పి ఒక చిన్న ఆదేశం ఇచ్చారు.
ఓకే.
టాయిలెట్
హ్మ్.
అది అది వినంగానే నాకు చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే ఏంది ఈ మాటలేంది, నువ్వు ఒక మత పెద్దవై ఉండి ఎవరన్నా అలాంటి కార్యాలు చేస్తే నువ్వు అడ్డుకోవాలి.
అడ్డుకోవాలి.
ఒకవేళ ఇతర మతాలను దూషిస్తే నువ్వు అడ్డుకోవాలి.
హ్మ్.
అలాంటిది నువ్వే ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వడము ఏమవుతుందంటే ఇప్పుడు ఈయన ఫాలోవర్స్ చాలామంది గుడ్డిగా గుడ్డిగా ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఉంటారు.
తప్పు. గుడ్డు ఫాలో అయ్యేవాళ్ళు. అవును. అవునండి.
అవును ఈయన చెప్పారు నేను కూడా ట్రై చేస్తాను లేదా చేస్తాను అనే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
అవును.
ఎందుకంటే అలాంటి వ్యక్తి ఆయన, అలాంటి వ్యక్తి ఇలాంటి స్టేట్మెంట్ డెరోగేటరీ స్టేట్మెంట్స్ అది.
హ్మ్. అవునవును.
మళ్ళీ ఆయన పుట్టుకనే మార్చేశాడు.
హ్మ్.
ఎంతగా అంటే ఎవడికి పుట్టాడు, ఎంతమంది, అసలు ఆ మాట నేను చెప్పలేనండి, ఎక్కడ ఎక్కడ చెప్పలేము మనము.
అవునవునండి.
ఇంకా యేసుప్రభు తల్లి గురించి కూడా అసలు దయాహీనంగా ఆ మాట్లాడే ఆ విధానము ఎంత భయంకరంగా ఉందంటే
నాకు అర్థమవుతుంది. మీ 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 బాధ నాకు అర్థమవుతుందండి.
ఎక్కడెక్కడ పోయి ఎవరికి ఎక్కడ పోయి అనే ఆ రేంజ్కి వెళ్ళిపోయాడు అనమాట. అసలు ఎవరు మాట్లాడుకోరు బయట సొ సొసైటీలో మా మాట్లాడుకునే మాటలు కావు ఇవి.
హుహు. అంటే ఇది ఇట్లా అన్నారని చెప్పేసేసి మీరు పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇయ్యడం జరిగిందా?
కంప్లైంట్ అవునండి. ఎందుకంటే ఇప్పుడు ఈయన ఈయన ఆపకపోతే ఇతను మాట్లాడే మాటలు శిష్యులు కానివ్వండి, అతని ఫాలోవర్స్ కానివ్వండి ఖచ్చితంగా మాట్లాడతారు. ఇప్పుడు గొర్రెలని ఒక స్టాంపే పెట్టేశాడు అతను.
హ్మ్. హ్మ్.
గొర్రెలు క్రిస్టియన్స్ అన్నాడు, మనుషులు అన్నాడు, గొర్రెలు తప్ప వేరేదో అన్నాడు. ఇది గొర్రె అంటే ఏంది అది?
హుహు.
ఓకే బైబుల్ ఉంది గొర్రెలు అని చెప్పి ఒక ఉంటుంది, అంతంత మాత్రం నువ్వు గొర్రె అని చెప్పి స్టాంపే పెట్టేస్తావా?
అవును. హ్మ్. కరెక్ట్.
అంటే నిన్ను చూసి చాలామంది ఆయన ఫాలోవర్స్ చాలామంది గొర్రెలు అని చెప్తారు కానీ క్రిస్టియన్స్ అని చెప్పరు.
ఓహ్! ఇప్పుడు వీ ఎవరు శీలం రాజు అన్నట్టుగా పెట్టుకున్న వాళ్ళందరూ పూలు పెట్టుకున్న వాళ్ళ పూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజార్ మనుషులు వేషాలు ఏ రకంగా అన్నాడో, బయటికి వచ్చేసిన తర్వాత వీళ్ళు ఏ రకంగా ఆ పక్క ఆడవాళ్ళని చూసి మేము మంచోళ్ళము, ఆపోజిట్ ఆడవాళ్ళందరూ చెడ్డోళ్ళని ఏ రకంగా స్టాంప్ వేసుకుంటారు, ఇట్లా మీరు ఇట్లా అవుతుందని మీరు అనుకుంటున్నారు.
పెట్టుకున్నా అలాంటి
ఓకే.
ఖచ్చితంగా.
హ్మ్.
ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఒక స్త్రీ కూడా ఎవరో తరచూ ఒక షీప్స్ దగ్గర పోయి గొర్రెలు ఏదో కామెడీ ఎర్రర్ అంటే ఇది ఒక కామెడీ కాదండి ఇది.
హ్మ్.
నువ్వు గొర్రెలను స్టాంప్ పెట్టిన తర్వాత నీ ఫాలోవర్స్ అందరూ క్రిస్టియన్స్ని గొర్రెలు గొర్రెలు అంటే చూడండి గొర్రె దెబ్బ ఎట్లుంటుందో, తప్పు ఇది.
హ్మ్. సో, ఇ ఇప్పుడు ఇప్పుడేంటి ఇప్పుడేంటి మీ ఆహ్, ఏదైతే ఎఫ్ఐఆర్ ఏదైతే ఇది చేస్తున్నారో అది ఏంటి?
అది కాక
బే ఓకే. సో, ఏంటి దీని ఇది ఎక్కడి వరకు వచ్చింది ఇప్పుడు?
ఇది బంజారాహిల్స్ పిఎస్ వారు కేసు తీసుకున్నారు,
ఓకే.
ఇన్వెస్టిగేషన్ అవుతుంది. They are collecting evidence from all sources.
okay. Okay.
Maybe next week కల్లా they will take action.
So, మీరు దీని ఔట్‌కమ్ ఏం కావాలని కోరుకుంటున్నారు?
Outcome he should be very positive. ఇప్పుడు ఆయన ఎలాగైతే హిందూ మతాన్ని ప్రేమిస్తున్నాడో క్రిస్టియన్ మతాన్ని ప్రేమించనక్కర్లేదు, దూషించకుండా ఉంటే చాలు, ప్రేమించనక్కర్లేదు
చాలు. ఓకే. సో, ఎట్లాగైతే ఇప్పుడు మీరు శీలం రాజు గారు సారీ చెప్తే చాలనుకుంటున్నారు. ఈయన కూడా సారీ చెప్పాలనుకుంటున్నారా?
అంతే. సారీ చెప్పండి. ఇప్పుడు ప్ర క్రైస్తవ క్రైస్తవ మతస్థులకు నేను ఏదైతే చెప్పానో ఖండించేసేయండి, మన్నించేసేయండి చాలు,
హ్మ్. చెప్తారా సారీ?
అది ఆయన ఇష్టం. ఇప్పుడు ఆయన కాన్సిక్వెన్స్
నేను నేను ఇంతకుముందు అడిగిన ఆన్సరే మరి నేను అడుగుతున్న క్వెషన్ అడుగుతున్నాను. అక్కడ శీలం రాజు గారిని మీరు కూడా సారీ చెప్పమంటు అడుగుతున్నారు. నేను చెప్తారా అని అడిగినాను. ఇక్కడ కూడా అదే అడుగుతున్నాను. చెప్తారా?
అదే అంటున్నా కదా, ఇప్పుడు అది ఆయన ఇష్టము. ఇప్పుడు ఆయనకు లేదు నేను ఇంతే అంటే మరి చూడండి పరిణామం చూడాలి,
అహా! మీరు అనుకుంటున్నారా చెప్తారు ఈయన అని చెప్పేసేసి?
అది ఆయన ఇష్టం అండి. ఇప్పుడు ఆయన మనసులో ఏముంది నాకు తెలియదు కదా, ఆయన ఆయన ప్రవర్తన.
ఓకే.
ఇప్పుడు ఆయన చొప్పని కూడా అంగి రా వస్తాడు అనుకోండి, ఆయన ఆపే వాళ్ళు కూడా ఉంటారు కదా ఫాలోవర్స్, ఆపేస్తారు.
అవును. అవును.
మీరెందుకండి తగ్గడం అంటారు, చెట్టు మీద ఎక్కిస్తారు, ఎక్కించే వాళ్ళు కూడా ఉన్నారు. It depends on his mentality.
So, న్యాయం జరుగుతుందనుకుంటున్నారు మీరు.
న్యాయం కాదు, దేవుళ్ళకి న్యాయం చెప్తే చాలు. ఇది చిన్న ప్రయత్నం ఏంటంటే
అంటే మీ మీ నేను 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 మీ పోరాటానికి న్యాయం అని అడుగుతున్నా. దేవుళ్ళకి న్యాయం ఇచ్చేటోడు ఎవ్వరు ఇంతవరకు లేరు.
సార్, అంటే సార్ ఇది అన్యాయం.
<chuckles>
ఎందుకంటే ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళు చేసే అన్యాయానికి దేవుళ్ళు బలి బలవుతున్నారు.
నేను అదే అంటున్నాను. ఇది మీ మీ పోరాటము అంటున్నా అందుకే.
నా పోరాటం కాదు ఇది, ఇది దైవ పోరాటం. ఇది నా నా గురించి కాదు, ఇది నా చేతి.
హ్మ్. అంటే దైవ పోరాటం మీ చేతుల మీదుగా నడుస్తుంది కదా! నేను అదే అంటున్నా. అది మీ పోరాటము.
అయితే
మీ పోరాటంకి న్యాయం జరుగుతుంది. ఎందుకంటే దేవుళ్ళకు న్యాయం అంటే అది కొద్దిగా బ <chuckles> చాలా అది ఎందుకంటే దేవు
ఖచ్చితంగా జరగాలి సార్ న్యాయం. అంటే సార్ ఇది చాలా పెద్ద మాట, కానీ నేను పనికిరాను, దానికి పనికిరాను. అయినా కానీ దేవుళ్ళకు న్యాయం అంటే ఇప్పుడు ప్రతి వాడు అడ్డమైన వాడు అందరు తిడుతున్నారు, వాళ్ళు నోరు మూపియాలి, ఇది ఒక న్యాయమే కదా సార్.
అవును. అదే అంటున్నా. నేను మీ న్యాయం అంటున్నా. మీరు ఏదైతే న్యాయ పోరాటం చేస్తారు.
అంటే వాళ్ళని తి తిట్టకుండా ఉండాల్సిన బాధ్యత తీసుకున్నాను నేను. వాళ్ళ దేవుళ్ళని ఎవరైనా సరే అండి, ఏ దేవుళ్ళని తిట్ ఇప్పుడు నీకు ఒక మనిషి ఎవరో ఈయన రాధా మనోహర్ దాస్ గారు అంటారు, వాడు అలా చెప్పాడు, వీడు అలా చెప్పాడు, నువ్వు ఒక పని చెయ్యి, వాడు చెప్పాడు కదా, వాడిని ఏమైనా చేసుకో, నేను రాను.
కానీ మన మతాన్ని తిడితే ఖచ్చితంగా నేను కాదు, నాలాంటి వాళ్ళు పది మంది పుట్టుకొస్తారు.
సో ఇక్కడ జోసెఫ్ గారు క్రిస్టియానిటీని తిట్టినా బాధపడతారు, హిందూయిజంని తిట్టినా బాధపడతారు, ముస్లిం కమ్యూనిటీని తిట్టినా బాధపడతారు, ఏ కమ్యూనిటీని తిట్టినా బాధపడతారు.
ఎందుకు తిట్టాలి? ఎందుకు తిట్టాలి ఎందుకు సార్?
నేను అంటున్నాను ఏంటి బేసిక్గా అందరి అందరినీ తిట్టినా మీరు అందరినీ ప్రేమిస్తున్నారు అని చెప్పేసి అనుకోవచ్చా?
ఇప్పుడు అనుకోండి, మంచిది. ఇప్పుడు సారే జహాసే అచ్చా హిందుస్థాన్ హమారా అంటే ఏంటిది? వేరే దేశాలు మన దేశాన్ని ఒక అన్మోల్ రత్నంగా చూస్తారు. కానీ మన రత్నాలు చూడండి ఎలాగున్నారు.
సో పాలిటిక్స్లో రావాలనుకుంటారా?
అవసరం లేదు.
మరి ఇవన్నీ ఎందుకు?
సారే జహాసే అచ్చా అంటే పాలిటిక్స్లో వెళ్ళిపోయినట్టు
సారే జహాన్ సే ఈ మధ్య పొలిటీషియన్స్ అందరు అదే మాట్లాడుతారు.
సార్. వాళ్ళు అంటారు, నేను పొలిటీషియన్ కాను, నేను I don't be.
ఏమో మీ దా ఆయన నాకు మీ దాంట్లో పొలిటీషియన్ కనిపిస్తున్నాడు, అప్కమింగ్ పొలిటీషియన్ కనిపిస్తున్నాడు.
అది మీ way of seeing me.
Seeing మీ అని కాదు, నాకు మీ దాంట్లో కనిపిస్తున్నాడు అన్న.
I can't do anything. ఎందుకంటే మీరు అనుకునేది, you can think anything about me.
So ఉంది ఇక్కడ డెఫినెట్గా,
మీరు అనుకోండి, ఏమని అనుకోండి, you can.
ఖండిస్త ఖండిస్తలేరు కాబట్టి ఉంది.
<laughs> నువ్వు నువ్వు ఒక్కడే కావు,
ఇప్పుడు మీకు ఒకరినొకరు తిట్టుకోవడము, ఒకరిని మతాలను ఇచ్చేసుకోవడం మీకు నచ్చట్లేదు బేసిక్గా, ఇదే కదా?
అవసరం లేదండి.
అదే అంటున్నాను. మరి మీరు వెళ్ళేసేసి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పర్సనల్గా కూర్చొని మాట్లాడచ్చు కదా, ఇట్లా అనకండి మీరు అని. అట్లా చెప్పకుండా, ఎందుకంటే జోసెఫ్ గారికి ఒక పేరుంది, ఓకే, జోసెఫ్ గారికి సోషల్ యాక్టివిస్ట్ అని పేరుంది. చాలామంది ఎన్నో పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇట్లాంటి రాధా మనోహర్ దాసు, శీలం రాజు, ఇట్లాంటి జోకర్ అభినయ్ వీళ్ళు, pastor అభినయ్ జోకర్ లాంటి వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అరే ఎందుకు బాబు ఇవన్నీ ఇవన్నీ మనం వద్దు, ఇవన్నీ చెయ్యొద్దు అని మీరు కూల్గా చె మీరు ఇంత కూల్గా ఉన్నారు కదా, కూల్గా మాట్లాడుతున్నారు, వేరే కూల్ కదా.
నేను ఆల్వేస్ కూల్ సార్, కూల్ ఇక్కడ.
సో
కానీ
లే ఇంత కూల్గా వాళ్ళకి వెళ్ళేసేసి వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పొచ్చు కదా.
వెళ్ళాను వెళ్ళాను
అట్లా చెప్పకుండా మీరు మీడియాలో వచ్చేసి చెప్పడం ఎంత
మీడియా కాదు, డైరెక్ట్ చట్టపరంగా, చట్టపరంగా అంతే.
ఓకే, పోలీస్ స్టేషన్ చట్టపరంగా, దాని తర్వాత మీడియా హౌసెస్కి వచ్చేసేసి ఇట్లా మీడియా పరంగా మీరు చెప్పడం ఎంతవరకు?
యాక్చువల్లీ యాక్చువల్లీ రాధా మనోహర్ దాస్ గారిని టూ ఇయర్స్కి ముందే కలిశాను.
అంటే నా క్వశ్చన్ ఏంటంటే మీరు మీడియాలో వచ్చేసి చెప్పడము ఉట్టి మీరు ఫేమస్ కావడానికా?
మీరేమని అనుకోండి, అది మీ ఇది. కానీ ఏంటంటే సార్, టూ ఇయర్స్ ముందు ఆల్రెడీ ఆయన కలిశాను. కలిసి రిక్వెస్ట్ చేశాను, ఏందని, మమ్మల్ని గొర్రెలు అనే ట్యాగ్ అనేది మీరు మానుకోండి, ఎందుకంటే మాకు కూడా మనోభావాలు ఉంటుంది సార్ ఖచ్చితంగా.
ఉంటుంది, అందరికీ ఉంటుంది, అందరికీ ఉంటుంది.
ఎందుకంటే మీరు ప్రతిసారి మమ్మల్ని టార్గెట్ చేస్తూ, అంటే ఇంత కోపంగా అనలేదు, రిక్వెస్టింగ్గా అడిగాను సార్.
ఎందుకు రిక్వెస్టింగ్?
ఇప్పుడు ఆ సందర్భం మాట్లాడాను, సరే బాబు ఖచ్చితంగా అని చెప్పి ఇది చేస్తే నేను దండం పెట్టాను, thank you thank you అని దండం పెట్టాను, వచ్చేసాను.
okay,
మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అప్పుడప్పుడు చూ చూస్తుంటాను, మళ్ళీ అదే వేషము, ఎండిపోయిన శవం అంటాడు, గొర్రెలు అంటాడు, ఎడ్డ ఎడారి మతాలు అంటాడు. సరే అదంతా పోనీ, ఈ మా దేవుళ్ళని ఇంత హీనంగా దయాహీనంగా మాట్లాడడము, ఆ టాయిలెట్ గురించి మాట్లాడడము, మళ్ళీ పాటలు, అది ఒక పనికిరాని పాట కూడా పెట్టుకున్నాడు. ఏంది ఇది అసలు? నిన్ను ఆపే ఆపే వాళ్ళు ఎవరు లేరనుకున్నావా, లేదా అడగలేని వాళ్ళు ఎవరు లేరనుకున్నావా?
హుహు.
అందుకే పెట్ పెట్టేదైందండి.
ఇది మీరు ఇప్పుడు ఎట్లా కంప్లైంట్ ఇచ్చారు, దీంతో ఆపుతాడా? ఆపాలని మీరు చూస్తున్నారా? ఎవరైనా ఆపేవాళ్ళు ఉన్నారా?
ఓకే, అయితే కంప్లైంట్ ఇచ్చి ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ అయింది.
హ్మ్.
ట్వంటీ డేస్ ముందు ఆయన వీడియోస్ చూడండి, తర్ విరుచుకుపడేవాళ్ళు.
హ్మ్.
అంటే క్రైస్తవ ఎవరికో ఫోన్ చేయడము, లేకపోతే గొర్రెలని స్టార్ట్ చేయడము. ఇప్పుడు ట్వంటీ డేస్ వీడియో చూడండి, ఎక్కడైనా గొర్రెలను ఉందా చూడండి.
సో సక్సెస్, విజయం సాధించి విజయం సాధించి హ!
ఆయన సై ఆయన సైలెంట్ చాలు. ఆయనను నేను ఏదో ఆయనను పనిష్మెంట్ కావాలి, ఆయనను శిక్షించాలి అనేది కాదు, మన మారితే చాలు మనకు.
మారితే చాలండి. మార్ మారితే చాలండి.
ఎందుకంటే ఆయన మారితే ఇక్కడ సమాజం సైలెంట్గా ఉంటుంది.
ఓకే.
ఆయన సైలెంట్ లేక లేకపోతే ఏమవుతుంది, మేము కొట్టుకొస్తాం, నీ వల్ల మేము కొట్టుకొస్తాం.
అవును.
అది అది రావద్దు అనే ఒక చిన్న భావం అంతే. ఇది ప్రయత్నం, this is just at small try.
okay. So యాక్చువల్‌గా మొన్న మీ డిబేట్‌లో కూడా ఈ అభినయ్ ఏదో మాటలలో మా ఇంట్లో కూడా పూలు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, మా చుట్టాలలో కూడా ఉన్నారు, అందరు పెట్టుకుంటారు అని పెట్టుకుంటారు.
అవును, అందరు పెట్టుకుంటారు, స్త్రీలు అనే వాళ్ళు పెట్టుకుంటారండి
కాకపోతే అక్కడ ఎవరినైతే ఈ మన శీలంరాజు ఏమన్నాడు, పూలు పెట్టుకునే వాళ్ళందరూ బజారు మనుషులు వేషాలు అన్నట్టు మాట్లాడు. అంటే మీ ఇంట్లో ఎవరైతే పూలు పెట్టుకున్నారో వాళ్ళు కూడా బజారు వాళ్ళ?
సార్. అదే అంటున్నా కదండి.
ఆహా, వినండి, వాళ్ళు కూడా బజారు వాళ్ళేనా, లేదా ఏనో వాళ్ళ ఇంట్లో నువ్వు ఉన్నట్టు నువ్వు వాళ్ళ బంధువు కాబట్టి నువ్వు కూడా బజారు వాడువేనా?
ఎవరు బ బంద్ ఎవరు?
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఎవరు అభినయ్ వాళ్ళ ఇంట్లో కూడా పూలు పెట్టుకుంటున్నారు, వాళ్ళందరూ పెట్టుకుంటున్నారు.
అందరు పెట్టుకుంటారు, అందరు ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే.
సో ఇప్పుడు పూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజార్ మనుషులు అని చెప్పేసి స్టేట్మెంట్ స్టేట్మెంట్ ఇచ్చేసిండు.
అది వాళ్ళకు ఉండాలి, అది వాళ్ళకు ఉండాలి, అది వాళ్ళకు ఉండాలండి.
ఎవరు? ఆహా, అదే అంటున్నాను, స్టేట్మెంట్ ఇచ్చేసిండు.
అది
ఆ స్టేట్మెంట్ని బట్టి ఇప్పుడు నేను చూస్తే
అదే అంటున్నా కదా, ఇప్పుడు ఆయనకు ఫేమస్ అవ్వాలి, నా వీడియోస్ వైరల్ అవ్వాలి, నేను నా ఇంట్లో పరువు కూడా బయట పెడతాను అనే వాళ్ళు ఇట్లనే ఉంటారు దరిద్రంగా.
హ్మ్.
వాళ్ళకి అది ఉండాలి, సెన్స్ ఉండాలి. అసలు ఇతర స్త్రీల గురించి ఎట్లా మాట్లాడతావు, ఇతర మతాల గురించి ఎందుకు మాట్లాడాలి, అసలు అవసరం లేని సబ్జెక్టు బోధనగా ఎందుకు పెట్టుకోవాలి? ఓకే, టంగ్ స్లిప్పే అయింది అనుకోండి, టంగ్ స్లిప్పే చెప్తున్నా కదా, అయిందే అనుకోండి, క్షమాపణ కోరుకుంటే ఖతమైపోతుంది. లేదు ఆ గుణం లేదు, నేను క్షమాపణ కోరుకోను, నేను ఇంతే అంటే చూడండి ఇది.
కానీ చర్చ్లో సండే సండే నేను కూడా చాలాసార్లు, నేను ఎన్నిసార్లు వెళ్ళినాను నాకు కౌంట్లెస్
సార్ మీరు చర్చ్ అని అనకండి, మీరు మీ పుట్ మీరు చదివిందే కాన్వెంట్ స్కూల్లో.
కాన్వెంట్స్. ఆహా, దాని తర్వాత ఎక్-
మీరు చిన్నప్పుడు చిన్నప్పుడు నాకు తెలిసి క్యాటగిజం కూడా పోయి ఉంటారు.
తీసు నేను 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 అదే అంటున్నా. ఇప్పుడు రామ్నగర్లో ఎక్కడైతే మా ఇల్లు ఉండిందో దాని వెనకాలనే బాప్టిస్ట్ చర్చ్, మా ఇంటి వెనకాలనే ఆనుకొని ఉందన్నమాట.
ఓకే,
ఇంటి వెనకాలనే బాప్టిస్ట్ చర్చ్ కూడా మా ఇంటి కూడా రెండు ఆనుకునే ఉన్నాయి.
ఓ ముషీరాబాద్,
ఆహా, రామ్నగర్.
రామ్నగర్, ఓకే.
సో అక్కడ ఆనుకొని ఉంది. సండే రాగానే మూడు మాస్లకు అటెండ్ అవుతుండే నేను. నాకు నేను అప్పుడు చేసేది వేరు, ఇప్పుడు చర్చ్లో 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 ఏమవుతుందంటే నాలుగు మంచి వాక్యాలు, స్తోత్రాలు ఇవి చెప్పి చెప్తారు.
చూడండి, డైవ్ చేంజ్ అయిపోయింది, చేంజ్ అయిపోయింది.
ఇక్కడ వీడు చేసిన పని ఏంటంటే చర్చ్లో ఇవన్నీ మాట్లాడతారా?
అదే సార్, ఇప్పుడు చిన్నప్పుడు మేము కూడా చర్చ్, చిన్నప్పుడు కాదు, ఇప్పుడు ఈవెన్ మెట్టు కూడా చర్చిలో హైందవ సోదరులు చాలామంది వస్తారు, హిందూస్ బొట్టు పెట్టుకొని చర్చి లోపలికి వస్తారు.
అవును, ట్యూస్డే ట్యూస్డే పెట్టి కూడా చర్చ్కు చర్చ్కు మేము కూడా వచ్చేసి చర్చ్కి వచ్చేసేసి బ్రెడ్లు బ్రెడ్ ఇవ్వడము, వెళ్ళేసేసి మొక్కేసేసి రావడము.
ఎంత చూసి చూసి ఎట్లు అయితే లోపలికి వచ్చి చెప్పులిప్పి లోపలికి వచ్చి మాకన్నా ఎక్కువగా ప్రేయర్ చేస్తారు వాళ్ళు, మోకరించి ప్రార్థన చేస్తారు వాళ్ళు.
నేను అదే అంటున్నా నేను అదే అంటున్నా జోసెఫ్ గారు, ఇప్పుడు దేవుడి దగ్గర దేవుడు
అదే అంటున్నా, మాకు అసలు అలాంటి భేదాలు లేదు. వాళ్ళు ఇది క్రిస్టియన్ మతం అనే అనే కోణంలో రారు వాళ్ళు.
అవును
ఓకే, నాకు విశ్వాసంతో వస్తారు వాళ్ళు. అంటే మారిపోని కాదు వాళ్ళు, మారిపోని కాదు, మార్పు గురించి రారు వాళ్ళు. ఏదో వాళ్ళకున్న చిన్న విశ్వాసం గురించి వస్తారు వాళ్ళు.
విశ్వాసం అంతే, ఫెయిత్.
ఒక ఫెయిత్, ఒక మర్యాద, ఒక మర్యాద. ఇప్పుడు మీరున్నారు, మీరు హిందువులు, మీ దగ్గర నేను ఏదైనా ఇచ్చారు, తింటే తప్ప? తప్పులేదు, తప్పులేదు, తప్పు లేదు.
ఈ విషయం మీరు మాట్లాడారు కదా, ఈ విషయంలో నేను ఒక చిన్న నేను
దాన్ని తప్పు తప్పు ఇప్పుడు దాన్ని ప్రసాదం అనుకుంటే నా మనసు
నేను నేను ఒక దీంట్లో ఒక చిన్న మీకు లాజిక్ చెప్తాను చూడండి. హిందూ, మీరు క్రిస్టియన్, ఒక స్వీట్, ఒక ప్రసాదం, ఏ గుళ్ళన్నో ఏ ఇంట్లో చేసినా అని ఏదో పేడా పెడతామో లేకపోతే స్వీట్ చేస్తాం. నేను మీకు తీసుకొచ్చి ఇచ్చినప్పుడు, నేను నా చేతి నుంచి ఇచ్చేటప్పుడు అది ప్రసాదంగానే ఇస్తాను నేను. మీరు తీసుకునేటప్పుడు ఇది ప్రసాదం కాదు, మీ దాంట్లో ఒకే ప్రసాదం తినొద్దు, మీ దాంట్లో ప్రసాదం కాదు, ఇది జస్ట్ ఎ స్వీట్ అని ఎందుకు తినరు?
అదే అంటున్నా. ఆ సై ఇగో ఇలాంటి వాళ్ళే ఇలాంటి వాళ్ళే ఏం చేస్తారంటే బైఫర్కేట్ చేస్తారు. ఇదే వద్దు. ఇప్పుడు ప్రసాదము ఏ తింటే ఏమవుతుంది? ఇప్పుడు నీ దేవుడు నీకు ఆదేశించిండు, నీ దేవుని తలుచుకో, దేవుడా నేను తింటున్నా, తినేసేయి, చనిపోతావా? కాదు కదా, ఏమైనా అవుతుందా?
మీరు మీరు తింటారా? కెమెరా ముందు అడుగుతున్నాను
<laughs> తింటాను కాదు సార్, మా ఇంట్లో ప్రసాదాలు కూడా చేస్తున్నాం, తింటాం తింటాం ఖచ్చితంగా తింటాం సార్.
నేను నేను అదే అడుగుతున్నాను. I know that I know that ఎందుకంటే నా ఓన్ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో ఒక ఒక గూడు.
ఇప్పుడు ఇప్పుడు మీ మనోభావాలు దెబ్బ తినొద్దంటే నేను తినాల్సిందే, మీరు ఏది ఇచ్చినా తినాల్సిందే.
అవును అవును
ఎందుకంటే దాన్ని వద్దంటే మళ్ళీ మీరు అసలు మీరు నా ఫ్రెండ్ కాదు, నేను మీకు ఎలాంటి బంధాలు ఉండొద్దు.
నేను నేనే కెమెరా ముందు చెప్ప నేను నేను చర్చ్కి వెళ్ళి నేను మొక్కినా అని చెప్పేసి చర్చ్కి నేను చెప్తున్నా.
ఇప్పుడు మేము ఏమైనా ఇస్తే తింటారు మీరు.
నేను హండ్రెడ్ పర్సెంట్ రోజ్ కేక్స్, నేను క్రిస్మస్ కేక్, రోజ్ కేక్స్ నా ఫేవరెట్ నా ఫేవరెట్ ఇది ఏంటంటే నేను నేను బ్రాహ్మిన్, మళ్ళీ చెప్తున్నాను, ఆమె బ్రాహ్మిన్, మాకు పట్టింపులు చాలా ఎక్కువ ఉంటాయి, అట్లాంటిది ఏం లేదు.
ఇప్పుడు క్రిస్మస్కి వస్తారు, క్రిస్మస్ కేక్ అంటారు, ఎందుకు అడుగుతారు? ఫేవరెట్. అవునవును చెప్పారు.
జోబిలావ్. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ తినేటప్పుడు మా మనసులలో ఏంటంటే అరే నేను బ్రాహ్మిన్ ఇచ్చేటోడు క్రిస్టియన్ అను, ఇచ్చేటోడు ముస్లిం అని చెప్పేసి మా దగ్గర లేదనమాట.
కాలేదు, ఉండొద్దు, అవసరం లేదు.
సో ఇట్లాంటి ఎప్పుడైతే మనిషి మనసు నుంచి తీసేస్తాడో then he will be a perfect man అంటాను నేను.
Man
Perfect man whose prayers human per whose prayers will go directly to him.
human
Only one person there. ఆ వన్ పర్సన్కి ఒకటే పర్సన్, నువ్వు ఏమైనా పేర్లు పెట్టుకో, ఏమైనా పేర్లు పెట్టుకో, ఒకటే పర్సన్ పోతుంది అని నేను అంటాను.
ఎవరైనా ఉండొచ్చు, కరెక్ట్.
దానికి మీరేమంటారు?
ఇప్పుడు హిందూ मुस्लिम सिख ईसाई आपस में भाई भाई, लेकिन बीच में ये कौन है कसाई जो हमको काट रहा है और बांट रहा है, ऐसे लोग ही.
నేను నిన్న చేసిన ప్రోగ్రామ్కి నాకు కొన్ని కామెంట్స్ వచ్చినాయి, అరే నీకు అసలు క్రిస్టియానిటీ వాల్యూ తెలుసా అని చెప్పేసి ఒకటి పెట్టిండు. ఓకే ఫైన్, వాడి విజ్ఞత వాడికే. ఇంకోటి ఏంటంటే క్రిస్టియానిటీ గురించి నీకేం తెలుసు అన్నట్టుగా. సో
అదే అంటున్నా సార్, ఇప్పుడు మనము ఇదంతా మానేసుకొని మీ పండుగలు మీ పూజలు మీరు చేసుకోండి హాయిగా. మీ అదే అంటున్నా కదా, ఇప్పుడు మన అనేది లేదు కదా.
ఎందుకు మన ప మన పండుగలు అంటే అయిపోతుంది కదా,
ఇలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే బైఫర్కేట్ చేస్తున్నారు.
మనం స్టార్ట్ చేయాలి కదా, మనం స్టార్ట్ చేయాలి కదా అంటున్నా. మనం అంటే మీరు చెప్తున్నా, మనం స్టార్ట్ చేద్దాం.
చేద్దాము ఖచ్చితంగా, ఖచ్చితంగా. I'm always yeah will will definitely rock. మనం చేద్దాం, I'm ready.
మీ పండుగలు మీ పండగలు అదే అంటున్నా, మీ పండగలు అనే బదులు మన పండుగలు మనం చేస్తే అయిపోతుంది కదా.
మనము అదే అంటున్నా నేను. నేను ఏమన్నాను స్టార్టింగ్లో, నేను స్టార్టింగ్లో ఏమన్నాను, మనకు పండుగలు అలా అప్పుడు అప్పుడు ఏదైతే చేసుకున్నామో పండుగలు, అలాంటి పండుగలు రావాలి మనకు. మన ఇంట్లో ఏదైనా చేసుకుంటే పక్క వాళ్ళు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి వెయిట్ చేయాలి.
వెయిట్ చేస్తారు,
అంటే అది తినడానికి కాదు, ఆ ఫ్రేగ్రెన్స్ ఏదైతే ఉందో, అరే మాకు కూడా ఇస్తే బాగుంటుంది, ఫల ఫలారాలు అంటారు, నాకు ఎప్పుడు ఇస్తారా అని వెయిట్ చేయాలి.
పలారాలు
అలాంటి రోజులు రావాలి, ఖచ్చితంగా రావాలి.
వస్తాయి. మీరు కష్టం మీరు కష్టపడుతున్నారు, మీతో పాటు మేము కూడా ఉన్నాం, కష్టపడదాం, చేద్దాం, అట్లాంటివి తీసుకొని వద్దాం, వాపస్ తీసుకొని వద్దాం.
Thank you, thank you. Definitely sir, definitely sir.
So thanks a lot Joseph గారు, thank you, thanks for coming to our studios, thank you.
Thank you sir, thank you sir, thank you, thank you, thank you sir.